యుధిష్ఠిర వార్త ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. కవిత అరెస్ట్ తర్వాత తెలంగాణ వ్యాప్తంగా నిరసనలు, ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిచ్చిండు వాళ్ళ బాబా పాపం హరీష్ రావు. సిద్దిపేటలో ఆయన వరకైతే ఆయన సక్సెస్ అయ్యాడు. ఎందుకంటే ఆడ ఇంకా కూడా ఆయన చెప్తే ఈయన జనం, ఆయన చెప్తే ఈయన ఆఫీసర్లు, ఆయనదే రాజ్యం కాబట్టి ధర్నాలు మొత్తం రోడ్డు ఆపేశారు. అంబేద్కర్ సర్కిల్ కాడ నానా రభస చేసిరు. కాస్తంత కంటెంట్ దొరికింది హరీష్ రావుకి, ఎలివేట్ అయ్యిండు. కాకపోతే ఇక్కడ ఇంకా కొన్ని ప్రాంతాలలో పాపం వాళ్ళు వీళ్ళ మనుషులనన్నా గాడిదలనన్నా బుద్ధి జ్ఞానం ఏమైనా ఉన్నదా, అసలు ఎందుకు ధర్నా చేస్తున్నారో అర్థమైతలేదు. ఆమె ఏమైనా స్వాతంత్ర సమరయోధురాలా, లేకపోతే తెలంగాణ హక్కుల కోసం కొట్లాడి జైలు పోయిందా? ఒక లిక్కర్ కేసులో ఇజ్జత్ పోయే పని చేసింది, తెలంగాణ ఇజ్జత్ పోయే పని చేసిన ఆమెను, తెలంగాణ పరువు పోగొట్టిన ఆమెను తీసుకుపోయాడు జైలు నూకితే ఆమెకు మద్దతుగా మీరు నిరసన చేపడతారు. ఇక్కడ మహిళలు ఎంత ఇబ్బంది పెడుతున్నారు చూడరు ఒకసారి. అగో ఇంకా వాడెవడో మర్యాద లేకుండా మాట్లాడినట్టుండు. మొద్దు దున్నపోతు మీద అదేంది వాన పడ్డట్టే. అగో తుమ్మ మొద్దులో కూర్చున్నారు కొడుకులు, ఒక్కని ముఖంలో ఎక్స్ప్రెషన్ అన్నా లేదు. సప్పుడేక తుమ్మ మొద్దులో కూర్చోమనగానే కూర్చురు. పొద్దు మీకు ఇంత కోటరు రేగానే కోటరు తాగి చేసిపోతారు. ఏం రాజ్యం రా నాయన, అసలు పదేళ్ళు అధికారం ఉన్నారు సరిపోలేదా? ఇప్పుడు ఏం మీరు నిజంగా వీళ్ళంతా గంతగానం కవితక్క మీద ప్రేమ ఉన్న వాళ్ళు అయితే, బీఆర్ఎస్ మీద ప్రేమ ఉన్న వాళ్ళు అయితే మీకు ఒక ఐడియా చెప్తే నూరి. కేసీఆర్ బాపు అప్పుడు ఆమర నిరాహార దీక్ష చేసిండు కదా, మంచి చౌరస్తాల కాడ అడ్డలు చూసుకోర్రి, మా లిక్కర్ రాని లిక్కర్ కేసులో జైలుకు పోయినా, ఇది ఇది మెన్షన్ చేయాలి ఫ్లెక్సీల మీద, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లిక్కర్ కేసులో జైలుకు పోయిన మా కవితక్కను వెంటనే విడుదల అయ్యాలి నిర్దోషిగా, ఇవన్నీ బూటకపు అక్రమ కేసులు ఇవన్నీ అని చెప్పి ఆమరణ నిరాహార దీక్ష చేయరు. అప్పుడు సోయకి వస్తుంది. ఈ పదేళ్ళు బగ్గ తిన్నారు అరగకుండా మొత్తం పట్టణంతా తిన్నారు కదా, కనీసం ఇప్పుడన్నా అరుగుతుంది. ఆమరణ నిరాహార దీక్ష చేస్తే చక్క అవుతారు మీరు. అగో సంటి పాపను ఎత్తుకుందామే. ఇది ఏడా జనగాం బస్సు ఉంది ఎక్కడో, హుస్నాబాద్ జనగాం ఆ ఏరియాలో ఎక్కడో వాళ్ళు మారారు. ఇంక జై తెలంగాణ ఉరుతురు ఇంకా వెనక్కి వెళ్ళి. ఇంకెక్కడ తెలంగాణ నాయన సర్వనాశనం చేసిరు తెలంగాణని. బతుకమ్మది తెలంగాణకు పరిచయం చేసింది కవితక్క, తెలంగాణ ఆడపడుచు కవితక్క అనుకుంటే ఏవో నాటకాలు దొబ్బుతిరి. ఇప్పుడు తెలంగాణ అసలు తెలంగాణ ఆడబిడ్డను అరెస్ట్ చేసిర్రు అని చెప్పేసి నమస్తే తెలంగాణలో చిత్రాంజలి ఉందిగా, దాంట్లో హెడ్డింగ్స్ కూడా పెట్టుకోరు. తెలంగాణ ఆడబిడ్డ ఏంది రావయ్యి, కేసీఆర్ బిడ్డ అని రాయాలి, మాజీ ముఖ్యమంత్రి బిడ్డ అని రాయాలి. తెలంగాణ పరువు ఒకటి నీకే మోపారా మీరంతా? ఆడ ఢిల్లీలో తెలంగాణకు ఇజ్జత్ లేకుండా చేసి ఇప్పుడట వీళ్ళు ధర్నాలు చేస్తారట.